ఏంటి ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్? జనరల్ గా ఏంటంటే నాకు తెలిసిన అమ్మాయి ఈ అమ్మాయి ఇంతకు ముందు ఎప్పుడు చూసినా కానీ సాఫ్ట్ క్యారెక్టర్స్ లో లేకపోతే చాలా చాలా సెంటిమెంట్ క్యారెక్టర్స్ లో చేసేది. సడన్ గా ఏంటి ఈ మల్లికా క్యారెక్టర్ ఏంటి అసలు?
అవును. And I should give this to Srikanth గారు. నాకు I'm like Srikanth గారు వాళ్ళది పోలూరు ప్రొడక్షన్స్లో this is my third project.
Wow.
అండి they were very good అండి. They were like first నువ్వు నేను ప్రేమలో గెస్ట్ అపియరెన్స్గా చేశాను. చేసినప్పుడు and I was like very comfortable production కానీ and the producer every everyone is very comfortable there and చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. So I was like oh happy, fine అయిపోయి. కానీ అనుకోకుండా ఆ క్యారెక్టర్ అయిపోయింది. అండ్ they told me, ముందే చెప్పారు, it's a guest appearance అండి, పర్టికులర్ ఇన్ని ఎపిసోడ్స్ వస్తుంది, ఒక ఫిఫ్టీ ఎపిసోడ్స్ లాగా వస్తుంది, it's like very important. But దానికి చాలా పేరు వచ్చింది నాకు. ఒక ఎక్కడికో టెంపుల్కి వెళ్తే కూడా అమ్మా నువ్వే సుగుణ కదా అని చెప్పి ఒక పండు ముసలావిడ గెస్ట్ అపియరెన్స్కి చాలా పేరు వచ్చింది.
గెస్ట్ అపియరెన్స్ కే
మనం guest appearance in the sense but అది వెరీ అంటే ఆ- ఆ స్టోరీలో at that point of time it is very important.
Okay.
Me and the second hero Ajay Gowda అని, we were like we were doing it. So అది కొంచెం sentiment and everything, it has all the emotions in that character as well. But చాలా సరదాగా ఉంటుంది మనకి. అక్కడ మన అమ్మా నాన్న తమిళమ్మ అలా రవితేజ గారి చేసిన దగ్గర మా ఇద్దరిది అలాంటి కాంబినేషన్. నాకు చెప్పడం కూడా నాకు చెప్పారు, మీరు అలానే చేయాలి, అలాగా సరదా సరదాగా చేయాలి.
వావ్,
బట్ అట్లానే చేసాము.
సూపర్.
బట్ చాలా మంచి పేరు వచ్చింది, చాలా బాగున్నావు తల్లి అని. And I'm like very happy for that. మనకి ఎవరైనా చూసి వచ్చి అమ్మా నువ్వే కదా అని అడిగితే "హ్మ్?
అప్పుడు మీరు ఎవరన్నది బయట ఎవరికి తెలియదు కదా? మీరు ఎవరన్నది బయట ఎవరికి తెలియదు అప్పుడు. అంటే who is AVS గారి డాటర్ లా ఎవరికి తెలియదు కదా మీరు?
ఆహా, అలా ఏం తెలియదు. ఆవిడ ఎవరో టెంపుల్లో ఆవిడ గుళ్ళో చేస్తున్నాం షూట్, వేరే దానికి గుళ్ళో షూట్ చేస్తుంటే ఆవిడ వచ్చి పలకరించి మాట్లాడుతుంటే మనకి హ్యాపీ కదా, we will will be really happy.
ఓకే. అవునవును.
అదే నువ్వు నేను ప్రేమకు షూట్ చేస్తున్నాం అక్కడ, చాలా హ్యాపీ అనిపించింది.
సూపర్.
రీసెంట్ గా అయిపోయింది, లాస్ట్ ఎండ్ లో జాయిన్ అయ్యాను. తర్వాత మాది అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి అది కూడా ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత గీత ఎల్ఎల్బి సేమ్ శ్రీకాంత్ గారు వాళ్ళదే, ఆ, అది జరుగుతుంది యాక్చువల్గా స్టార్ మాకే, అది కూడా స్టార్ మార్క్ చేస్తున్నా. అది చేస్తున్నప్పుడే శ్రీకాంత్ గారు, మా మీరు మ్, నేను ఈటీవీ ఒక ప్రాజెక్ట్ అనుకుంటున్నాను, will be starting in just couple of months అని. ఇది స్టార్ట్ షూట్ కూడా స్టార్ట్ అవ్వక ముందు, it's nothing, అప్పటికి ఏం లేదు, they were discussing, మీరు చూడండి, చూసిన తర్వాత మీ if you're real interested then will proceed with that అని చెప్పేసి అన్నారు. నేను అన్నాను, I said okay చూస్తాను సార్ అని చెప్పేసి అన్నా. It is already వేరే లాంగ్వేజ్లో టెలికాస్ట్ అవుతుంది, మీరు చూడండి అన్నారు. చూస్తాను సార్ తప్పకుండా అన్నాను. నాకు ఒక లింక్ పంపించారు. And the moment I saw that, నేను ఫస్ట్ థింగ్ ఏంటంటే it's like very impressive ఆ క్యారెక్టర్ కానీ క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ కానీ. మీరు చూస్తారు కదా, మీరు చూసిన తర్వాత you will also say that, you will definitely call me and tell me.
Sure.
చాలా చాలా అంటే నేను I'm really happy.
నేను దీనికోసం వెయిట్ చేసినందుకు, అంటే మనకి మన నిరీక్షణ ఫలిస్తుంది అంటారు కదా మామూలుగా.
Yeah yeah yeah
and I'm like సరే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, I wanted to అంటే I wanted to prepare myself.
ఇది కదా నాకు కావాల్సిన క్యారెక్టర్ అనుకున్నారా?
I wanted to అంటే నేను ఇంతవరకు చేశాను, నేను చేసిన ప్రతిదీ అంటే లక్కీగా I don't know, లక్కీగా నేను యాక్టింగ్ కెరియర్ లో స్టార్టింగ్ నుంచి from the day one first step project నుంచి అగ్ని పరీక్ష కానివ్వండి, వైదేహి పరిణయం కానివ్వండి, పల్లకిలో పెళ్లి కూతురు అండ్ నువ్వు నేను ప్రేమ, పలుకే బంగారమాయరా, ఎవ్రీథింగ్ అన్ని పలుకే బంగారమాయరా తర్వాత మళ్ళీ నువ్వు నేను ప్రేమ అండ్ గీతా ఎల్బి అన్ని ఏంటంటే సాత్వికంగా చాలా పాజిటివ్.
అదే కదా.
ఫైనల్లీ అండ్ వదలకూడదు Srivalli, that is one of my favourite characters Srivalli.
Srivalli, yes.
So అన్ని ప్రతిదీ ఇన్ని ఏంటంటే అన్ని కంప్లీట్ గా సాత్వికంగా పాజిటివ్, వెరీ హోమ్లీ. అందరూ నన్ను ఏం అంటే నన్ను అలానే చూసారు. ఎవ్రీ వన్ లైక్ ఈవిడ ఈవిడ చాలా పాజిటివ్ అండి అంటే నా ఫేస్ పాజిటివ్ ఫేసు, అది అది ఒక రకంగా లక్ చెప్పాలి అంటే, అది యాక్చువల్లీ ఒక రకంగా లక్. చూడగానే ప్లే మంచి పాజిటివ్ ఫేస్ అండి, ప్లెజెంట్ ఫేస్, మీకు నెగటివ్ సూట్ అవ్వదు.
బేసిక్ గా కృష్ణవంశీ గారు ఒక టైంలో సౌందర్య గారి గురించి చెప్తూ ఉంటారు అనమాట. ఆ రమ్యకృష్ణ గారు అడిగారంట, నువ్వు సౌందర్యతో అంతఃపురం చేసావు, నాకు ఇవ్వచ్చు కదా ఆ క్యారెక్టర్ అంటే, నువ్వు సూట్ అవ్వవు దానికి, దానికి సౌందర్యనే సెట్ అవుతుంది అని చెప్పారంట.
ఓ
అదే ఆలీతో సరదాగా అని ఒక ప్రోగ్రామ్ వస్తుంది కదా ఈటీవీలో, అందులో ఒకసారి కృష్ణవంశీ గారు రివీల్ చేస్తారనమాట.
ఓకే ఓకే
అంటే ఆ ఆలీ గారు అడుగుతారు, ఎందుకు రమ్య ఎందుకు సెట్ అవ్వరు దానికి అంటే, సౌందర్యం చూడగానే ఫేస్ లో ఒక పాజిటివ్ వైబ్ కనబడుతూ ఉంటుంది, యా యా బట్ క్యారెక్టర్ ఏదైనా ఇప్పుడు రమ్య గారైనా ఇన్నోసెంట్ క్యారెక్టర్ చేయగలరు, కాకపోతే రమ్య గారు అనేసరికి మనకి ఎంతసేపటికి కూడా నరసింహలో ఒక నీళ్ళు ఆవిడే కనబడతారు కదా.
అమాయకత్వం ఉంటుంది ఆవిడ ఫేస్ చాలా ఇన్నోసెంట్, ఇన్నోసెన్స్ తెలుస్తుంది. ఇన్నోసెన్స్ చేయగలరు. Narasimha no one can replace her అండి.
Yeah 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 Neelambari అసలు ఆ క్యారెక్టర్ ఒక Sivagami.
Neelambari is like వాళ్ళు they were like, నేను రమ్య గారితో వర్క్ చేశాను, రమ్యకృష్ణ గారితో, and was like child artist గా చేశాను.
Yeah ఒక శివగామి. ఆ వావ్.
అది ముద్దుల ప్రియుడని రాఘవేంద్ర గారి movie as a child artist.
ఆ ముద్దుల ప్రియుడు సూపర్ మూవీ కదా అది.
Venkatesh గారు, రమ్యకృష్ణ గారు. I was yes నేను ఒక ఒక చెల్లెలు, ఫస్ట్ చెల్లెలు నేనే.
అందులో పిల్లలు ఉంటారు, వాళ్ళల్లో ఉంటారా మీరు?
అందులో నాకు చిన్న కళ్ళజోడు ఉంటుంది,
ఓకే. ఆ ఎగ్జాక్ట్లీ, కట్ కటింగ్ ఉంటుంది, అన్ని అల్లరి ఆ
కట్ ఉండదు, I'm like normal, కానీ కళ్ళజోడు ఉంటుంది.
కళ్ళజోడు ఉంటుంది, అన్ని ఆ సాంబార్లో బల్లులు పడేయడం అవన్నీ చేస్తా ఉంటారు. మీరేనా? ఈ అమ్మాయినంట ఆ అమ్మాయి.
And my first movie was Bharathanari,
Okay,
Vijayashanti గారితో. I'm like I'm her fan, చిన్నప్పటి నుంచి నేను ఆవిడ ఫ్యాన్, చిన్నప్పటి నుంచి నేను ఫ్యాన్.
వా, you are really blessed అండి, సూపర్ ఆర్టిస్ట్లతో వర్క్ చేశారు.
అది కూడా ఆ చిన్నప్పుడు కూడా it was one of the important characters, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. అంటే మేము ఒక భారతనారి మూవీ చాలా మంచి మూవీ, వినోద్ కుమార్ గారు విజయశాంతి గారు, టి కృష్ణ గారు వాళ్ళ మూవీ, అండ్ అది మంచి మూవీ. అందులో కూడా యా అది అందులో కూడా మంచి క్యారెక్టర్.
గోపీచంద్ గారు ఫాదర్ కదా.
మా స్కూల్లోకి వచ్చి చూసి they selected me from my school.
School నుంచి వచ్చిన ఆఫర్స్?
స్కూల్ నుంచి సెలెక్ట్ చేశారు.
ఓకే, నేను ఇంకా ఏమనుకుంటున్నాను, ఏవిఎస్ గారు రిఫరెన్స్ ఏమో.
అప్పటికి నాన్న he was not into acting, he was journalist.
Okay okay Okay.
He was journalist. అప్పుడు తర్వాత తెలిసింది, ఓ మన సుబ్రహ్మణ్యం గారు కూతురు, ఆయన సుబ్రహ్మణ్యం జర్నలిస్ట్, ఆయన సుబ్రహ్మణ్యం ఆయన పేరు.
ఓకే.
ఓ మన సుబ్రహ్మణ్యం కూతురా అని.
సార్ పేరు సుబ్రహ్మణ్యమా?
ఎస్, వెంకట సుబ్రహ్మణ్యం, ఆ మంచి వెంకట సుబ్రహ్మణ్యం ఆయన ఫుల్ నేమ్.
ఎవరికి పెద్దగా తెలీదు.
ఆ తెలియదు అప్పట్లో. ఆయన జర్నలిస్ట్ గా ఉన్నప్పుడు ఆయన సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం గారు అమ్మాయి ఈ పిల్ల అని చెప్పి అనుకున్న తర్వాత తెలిసింది.
ఓకే.
సో పోకూరు బాబురావు గారు వాళ్ళది.
చెయ్యాల్సిన అల్లరి మొత్తం చిన్నప్పుడు చేసి, చెయ్యాల్సిన చిలిపి పనులన్నీ చేసేసి, పెద్ద అయిన తర్వాత గుడ్ గర్ల్ లా కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తున్నారు.
చేసేసాము. అప్పుడు గుడ్ గర్ల్ అండి, స్క్రీన్ లోనే అలా చేస్తాము. స్క్రీన్ వెనకాల వెళ్తే నాకు ఇప్పుడు కూడా నేను అదే షాట్ ఉంది అయిపోతుంది, పక్కకి వెళ్ళిపోయి కూర్చుంటా, నా పాటకి నేను కూర్చొని చదువుకుంటుంటా.
Hmm.
I read books, ఎందుకంటే I don't want మనం ఏదైనా మాట్లాడుతుంటే ఎందుకు వచ్చింది గొడవ.
Hmm. We know అండి, ఫ్రమ్ ఫ్రమ్ your father ఆ డిసిప్లిన్ అనేది అప్పటికి ఇప్పటికి అంతే కంటిన్యూ అవుతుంది. ఇండస్ట్రీలో అన్ని ఇయర్స్ వచ్చినా కానీ ఆయన మీద చిన్న రిమార్క్ లేదు ఇప్పటి వరకు. అంటే వెనక కూడా ఎవరు ఏం మాట్లాడలేదు. ఎట్ the same time మీరు serials and you are doing even movies also right now. కానీ అసలు మీ గురించి కూడా బయట ఎక్కడ కూడా ఒక చిన్న టాక్ అనేది ఎప్పుడు మేము
అంటే మన పని మనం చూసుకుంటూ ఉంటుంటే వేరే వాళ్ళు ఎందుకు మాట్లాడతారండి?
Mm. Yeah, exactly.
Everyone is busy with their own lives, with their own problems. మనం వెళ్ళి వాళ్ళ దాంట్లో మనం మాట్లాడి వాళ్ళ గురించి మనం మాట్లాడితే, అన్లెస్ అంటే మన నోరు ఇది లేకపోతే, నోరు మంచిదైతే ఊరు మంచిది.
అవును.
సో మన పని మనం చూసుకుంటున్నాము, సో వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వద్దు, మనం ఛాన్స్ తీసుకోవద్దు.
కానీ ఇండస్ట్రీలో అది పాసిబుల్? చాలా మంది కాంట్రవర్షియల్స్ అనేవి మనకు తెలియకుండానే మన వైపు అలా టర్న్ అయ్యి వస్తూ ఉంటాయి.
అబ్సల్యూట్లీ. మేబీ ఇన్ సమ్ కేసెస్ మనం చెప్పలేమండి వేరే ట్రావెల్స్ అనేది, బట్ మన బిహేవియర్ ని బట్టి ఎదుటి వాళ్ళ బిహేవియర్ ఉంటుందండి. మనం ఒక రాయి వేస్తే ఎదుటి వాడు పది రాయిలు వేస్తారు.
ఓకే.
సో మనం ఆ రాయి ఎందుకు తీసుకోవాలి?
యా.
అంతే.
And we will talk about Mallika.
Sure.
యాక్చువల్గా ఏంటంటే మీకు భయం అనిపించలేదా? Because